కామారెడ్డి జిల్లా బీజేపీ పార్టీ కార్యాలయంలో బీజేపీ పార్టీ కౌన్సిలర్స్ బీజేపీ పార్టీ మైనార్టీ సెల్ జిల్లా అధ్యక్షులు మాట్లాడుతూ కామారెడ్డి ఎమ్మెల్యే వెంకట రమణారెడ్డి గురించి మాట్లాడే హక్కు కాంగ్రెస్ పార్టీ నాయకులకు లేదని ఆగ్రహం వ్యక్తం చేశారు కామారెడ్డి ఎమ్మెల్యే గురించి మాట్లాడేటప్పుడు ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడాలని డిమాండ్ చేశారు మా ఎమ్మెల్యేని తీసుకుని మీరు రమ్మన్న చోటుకు మేము వస్తాము దమ్ముంటే మే నాయకుడు షబీర్ అలీని తీసుకుని రావాలని చర్చలకు కూర్చుండి మాట్లాడుకుందామని అన్నారు ఎవరు అవినీతికి పాల్పడ్డారు ఎవరు ఎన్ని చేశారు తెలుసుకుందాం రండి అన్నారు సమయం టైం ప్లేస్ చెప్పాలని డిమాండ్ చేశారు గత రెండు సంవత్సరాలుగా షబ్బీర్ అలీ ఫ్యామిలీకి సంబంధించిన వాళ్ళ ఆధార్ కార్డుస్ నయీం ఫ్యామిలీ కుటుంబ సభ్యులకు సంబంధించిన ఆధార్ కార్డులు తీసుకురావాలని మా ఎమ్మెల్యే వెంకటరమణారెడ్డి వారి కుటుంబ సభ్యులకు చెందిన ఆధార్ కార్డులు తీసుకువస్తామని ఎవరిపైన ఎన్ని రిజిస్ట్రేషన్ అయినాయో ఇట్టే తేలిపోతుందని నీకు దమ్ము ధైర్యం ఉంటే మీ నాయకుడిని తీసుకురావాలని డిమాండ్ చేశారు గణిత ఉపాధ్యాయుడిగా కలెక్టర్ గారు آپ کا جو طریقہ تھا ایمیلے صاحب کو بات کرنے کا آپ کا جو لہجہ تھا وہ کیا ہے ارے تورے بولنا ہمارا کو کیا جو بولا بات ایمیلے صاحب کے بارے میں وہ کیا صحیح تھے طریقہ سکھانے والے کیا ایسا بات کرنا صحیح ہے کیا بات کر رہے کیا طریقے سے بات کر رہے آپ میرے کو بھی جاننے کا ہے کیا سکھانا چاہ رہے آپ ایم ایل صاحب کسی کیسے طریقے سے بات کرنا کیا پانچ پیسہ کیا ہے پانچ پیسے کی عزت نہیں ہے پانچ پیسے کا کیا ہے ایم ایل اے صاحب تمہارے باس کے باس سے جیتے سر کاماڈی تمہارے باس کے باس سے جیتے سر ایم ایل اے صاحب کے بارے میں بات کرنے سے پہلے زبان کو سنبھال کے بات کرنا ضروری ہے اور طور طریقہ لانا ضروری ہے اور یہ بتاؤ اگلی بار جیت کے بتا کیا بتاؤ مندا بابا, بابا با کا کیا ہے مسئلہ ہمارے پاس نہیں معلوم نہیں معلوم

مسلمانوں کے لیے کتنے ہاسپٹل کے بل ہے میں کو معلوم ہو کبھی بھی میڈیا میں ہوں دے کبھی فیس بکوں میں ہوں دے آ کے نہیں بولے میں مسلمانوں کے لیے یہ کرا مسلمانوں کے لیے وہ کرا اگر بتا ہو تو وہ بھی بتا نہیں بٹ ان کا بھی یہ ماننا ہے کہ جب ہم کسی غریب کے لیے کچھ کام کرتے ہیں تو ایک مٹھی سے دوسری مٹھی کو معلوم نہیں ہونا وہ ہمارا طریقہ ہے اور وہ تہذیب ایم ایل اے صاحب شری کاٹی پلی بینکرمن روی صاحب وہ تہذیب میں اور تمہارا بات کرنے کا طریقہ کیا ہے ٹیبلوں پہ لوکل نان لوکل لوکل نان لوکل نہیں تھا وہ جو باس کے باس سے جیتے سو نام کاٹی پلی بینک رمنا ریڈی ہے اور یہ نام ہمیشہ آپ لوگوں کو یاد رہنا چاہیے رمنا ریڈی نام کس کا ہے کیا ہے رمنا ریڈی کے نام کے پیچھے رمنا ریڈی کیا کر سکتا کیا نہیں کر سکتا کس کے کام టూ ఫిట్ కో ఇది గోవర్ధన్ గారు ఎమ్మెల్యే ఉన్నప్పుడు పెట్టిన ఫండ్స్ అది ఫిఫ్టీన్ వర్క్స్ అప్పుడు అప్రూవ్ ఇస్తే టెండర్లో ఎలక్షన్స్ వచ్చి ప్రాబ్లం వచ్చి దాన్ని పక్కన పెట్టేసి పెట్టేస్తే అది మళ్ళీ రీ దాంట్లో మొన్న శాంక్షన్ అయింది ఎప్పుడు సెవెంటీన్ టూ థౌజండ్ ట్వంటీ త్రీలో ఇది అప్రూవ్ అయ్యింది అప్రూవ్ అయ్యి టెండర్ అయ్యి ఇప్పుడు అన్ని చిన్న చిన్న ముక్కలు అవన్నీ డివిజన్ చేసుకుంటా చేస్తారు యాక్చువల్ అవి పెద్ద పెద్దగా చేయాల్సిన పనులను ముక్కలు ముక్కలుగా ఆ విడగొట్టి ఎక్కడ అవసరం ఉంటే అక్కడ తిన్నది చిన్నది ఎయిత్ వాళ్ళు డ్రైనేజ్ ఊరిపోయి ఇప్పటి టూ ఇయర్స్ అయిపోయింది లాస్ట్ ఇయర్ లో అప్పుడు అయింది నిన్న దాన్ని చిన్న రిపేర్ చేయడానికి ఫండ్ ఇస్తలేదు ఫండ్ పెట్టలేదు కానీ చిన్న ముక్కల రోడ్లు ఇక్కడ అక్కడ డెవలప్మెంట్ చేస్తామా అని కూడా చేస్తాం ఇంకొక విషయం అందుకని గత నాలుగు సంవత్సరాలుగా బిక్నూర్ మండలం ఇన్ఛార్జ్ గా పనిచేసాం ఇప్పుడు అక్కడ నుంచి అనుకున్న ఇద్దరు ముఖ్య నాయకులు ఎమ్మెల్యే గారి మీద మాట్లాడారు ఓకే ఏం మాట్లాడారు ఏం డెవలప్మెంట్ చేస్తలేవు నువ్వు అన్పార్లమెంటరీ పదాలు పాడలేదు ఇప్పుడు ఉన్న ఒక ముఖ్య నాయకుడు ఎవరు గ్రంథాలయ సంస్థ చైర్మన్ అతను పల్లా గుద్దుకుంటూ ఇట్లా మాట్లాడింది నువ్వు మీ చైర్మన్ వాటికొచ్చి మరి కూడా సగం వేసిరు అన్న బాగు చేద్దాం రోడ్ ఇద్దాం అని అడిగిన వెళ్ళాడు అన్న నువ్వు పోటీ నలభై లక్షల ప్రొసీడింగ్ తీసుకొచ్చినావు కదా మరి అది ఇంప్లిమెంటేషన్ ఎన్ని వేయాలి నేను ఏడవ దక్కు మా అప్పుడు నువ్వు పుట్టేసిన గారి ఫ్లాట్ కబ్జా పెట్టే పోలీస్ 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 స్టేషన్లలో సెటిల్మెంట్ చేసే డిసీల్ ఉన్నావా ఎవరికి తెలియదు అని చరిత్ర ఏ కాలేజ్ పోయినా చెప్తారు ఏ స్టూడెంట్ అడిగినా చెప్తారు ఏ పోలీస్ స్టేషన్ పోయినా నీకు నీ కథ చెప్తారు ఏ కానిస్టేబుల్ అయినా నీ చరిత్ర చేస్తారు సెటిల్మెంట్లో బుక్ అప్ మొత్తం దండుపాలెం బ్యాచ్ వేసుకొని తిరుగుతుంటాడు ఇరవై నాలుగు కంటారు మీకు వీడియో చూపిస్తాను ఆ వీడియోలో ఏం మాట్లాడుతున్నాను అనేది నలుగురు చంచగా వృద్ధులను నోటికి అసలు చెప్పుకోవడానికి వినడానికి కూడా సిగ్గుపడే సభ్య సమాజం సిగ్గుపడే పదజాలం వాడి ఆ వృద్ధులను ఘోర ఘోరంగా చెప్పింది తిప్పి కొట్టింది వాళ్ళ మీద దాడి చేసి దాడి చేసి ఈ సలహాదారు పవర్ న్యూస్ చేసుకుని జామీన్ కబ్జా పెట్టిన మాట నిజం కాదా ఎలక్షన్లలో నువ్వు నీ చంచగాయలతో నీ దావత్లు అటా నువ్వు కబ్జా పెట్టిన ప్లేస్ లో ఒక కంటైనర్ బాక్స్ పెట్టి దాన్ని అడ్డగా మార్చి దావత్ జల్సాలు చేసిన మాట వాస్తవం కదా అని నేను అడుగుతున్నాను ఊరుకున్న కొంచెం తెగ రెచ్చిపోతున్నా ఎవరికి చరిత్ర మాటలు బాగా వచ్చాయి నాకు ఒక్కరికి వేస్తే నేను పెద్ద పోటీ కానీ ఏమన్నంటే మొత్తం కామారెడ్డి ఎల్లారెడ్డి కాన్స్టిచువెన్సీలో నేను లేకపోతే అసలు డిగ్రీ కాలేజీ లేవు ఎవరు చదువుకున్నోడే కాదు అందరికి ఏలు ముద్రగా ఉండిపోతుండే భూమి ముందు ముందు వీడే మరి నువ్వు ఎన్ను ఆయన కామారెడ్డి డిగ్రీ కాలేజ్ కూడా వచ్చింది మా డిపెండెంట్ డిపైడ్ మీ సదాదారు మా నాయన చార్మిట్స్ డెబ్బై నెలలు చదువుకున్నారు బాబు డిగ్రీ కాలేజీలో నువ్వు అప్పటి గురి డిగ్రీ కాలేజ్ నేనే పురుగు రోజున మాట్లాడుతాం అసలు ఏది ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ నేనే మొత్తం పురుగు రోజున నేనే బుక్ చేసినట్టు మాట్లాడతాం నీళ్ళ పోరాటాలు వంద వందలు వేల మంది తోడ్లాడారు చాలా మంది నువ్వు మొత్తం దాన్ని అడ్డం పెట్టుకొని కబ్జా చేసినావు వసూలు చేసిన సిగ్గుజనం ఉండాలని ఇంకొకసారి ఇట్లాంటి మాటలు మాట్లాడడానికి నా వాళ్ళని మూడు సార్లు దొడపలు రాలికొట్టేనాలు మూడు సార్లు అడగొట్టావు కాలు మొక్కి ఏరాడ మొత్తం కనిపించిన ప్రతి మనిషి కాలు మొక్క అయినా కూడా నీ దొంగ నువ్వు దొంగగా తెచ్చేవాళ్ళు కాబట్టి నిన్ను అసలు ఏ మాత్రం కన్సిడర్ చేయకుండా మూడు సార్లు అడవట్లేదు అయినా నీకు లేదు ఇవన్నీ తెరగకుండా నువ్వు కుక్క రేన చూసి మరిగినట్టు ఎమ్మెల్యే గారి మీద ఆకులు చవాకులు పెడతావా బాధితులు వచ్చి చెప్పుకున్న ఇష్యూల్ నువ్వు ఎమ్మెల్యే మీద చూస్తావా ఎమ్మెల్యే అంటే చిక్కేళ్ళ ఇట్లా భూమి చూపు తూగుతా చచ్చిపోతున్నావు